కోసం ఏడవకుండా ఉన్న దానితో సంతృప్తి చెందడమే నిజమైన భక్తి మనకు అర్థమైతే అసలు లేదు అని మనం అంటున్నామంటే అంత దరిద్ర మాట ఇంకోటి లేదు ఎవరేమో అన్ని ఉన్నాయి నీగామన్నా కావాలని చెప్పు అంతేలేదు అన్నీ ఉన్నాయి కానీ అది లేదండి అది ఎందుకమ్మా ఇంకా అన్నీ ఉన్నాయని చెబుతున్నావుగా నువ్వే అన్ని సంపదలు ఉన్నాయండి నట్టింట్లో పిల్లలు తిరగడానికి నట్టింట్లో కాకపోతే నెట్ నెట్ ఇంట్లో తిరుగుతున్నారు ఇవాళ పిల్లలు నట్టింట్లో కాదు నెట్ ఎందుకమ్మా గొడవ ఇంత చేస్తే ఈవిడికి పిల్లలు ఉన్నారు కోడలకి పిల్లలు లేరు ఈవిడ అది ఏం చచ్చిపోయింది ఏమన్నా ఏమైంది పిల్లలు లేకపోతే వాళ్ళు చూసుకుంటారు మీద పిల్లలు లేనివాడు నా దృష్టిలో దేవుడితో సమానం హిందూ దేవతలు ఎవరికి పిల్లలు లేరు వీళ్ళు విష్ణుమూర్తికి పిల్లలు లేరు మన్మతుడు ఊహా సంతానం బ్రహ్మదేవుడు పౌరాణిక సంతానం శివుడికి పిల్లలు లేరు కుమారస్వామి ఆవిడ గర్భలోకా ఈశ్వరి తేజస్సు బయటపడి దాన్ని అగ్ని మింగి దాన్ని గంగ మింగి దాన్ని శరవణ స్తహాలు మింగి ఎంతమంది మింగితే తర్వాత బయటపడ్డాడు కడుపున పుట్టిన కాదా వినాయకుడు సరే మనకు అందరికీ తెలుసు లగ్గు పిండికి బొమ్మ చేసి ప్రాణం పోసింది ఆయన ఈ ఆసుపత్రిలో ఉన్న పట్ల ఆర్థిక బ్రహ్మదేవుడికి